జై శ్రీరామ్. తులసీదాస్ సదా హర్చర కీజే నాథ హృదయ డేరా. ఓ హనుమంతుడు, నువ్వు శ్రీరాముడికి నిత్యం చేసేస్తావు, దయచేసి నా హృదయంలో నివసించు అని తులసీదాస్ చెప్పాడు. జై హనుమాన్.
జై శ్రీరామ్. అన్నిటికీ మూలం ఆ భగవంతుని ప్రేరణ. అందుకే తార్కాణమే అచంచలమైన భక్తిభావంతో ఈ హనుమాన్ చాలీసా పారాయణ.
అర్థంతో శ్రద్ధగా శ్లోక వివరణ, అమోఘమైన ధారణ.
అదేవిధంగా అల్పప్రాణ మహాప్రాణములు పలకడంలో స్పష్టమైన ఉచ్చారణ, అద్భుతంగా హనుమ వేషధారణ.
అన్నిటికంటే ముఖ్యం మీ అందరి ఆదరణ, అపారమైన ఆంజనేయుని కరుణ.
అందుకే చేస్తున్నాం అంకిత భక్తిభావంతో హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత రామచంద్రమూర్తి పాద పద్మములకు ప్రతి అక్షరం సమర్పణ. జై హనుమాన్. స్వస్తి.